వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. మా రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెబుదాం కొంచెం గట్టిగా హల్లెలూయా. మంచిది, దైవ సందేశాన్ని మనం వినబోతున్నాం. దానికంటే ముందు కొన్ని విషయాలు శ్రద్ధగా విందాం. పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
దిట్టమైన చోట
దిట్టమైన చోట మేకు కొట్టినట్లు
మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచెదను.
మేకు కొట్టినట్టు నేను అతన్ని స్థిరపరచెదను.
నేను అతని స్థిరపరచెదను. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా నుండును.
అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా నుండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా నుండును. మాన్యత కలిగిన సింహాసనముగా నుండును అనేది దేవుని యొక్క వాగ్దానమై ఉన్నది. ఆమేన్. మొట్టమొదటిగా ధ్యానం చేసుకుంటే, ఏమా వాడు కింద పడతాడు కదా, ఆడే ఉన్నా. పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి చదవబడినటువంటి మాట ఏంటంటే, దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను అతన్ని స్థిరపరచెదను. దేవుడు మనల్ని స్థిరపరచాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఈ రోజున చాలా మంది స్థిరత్వం లేని వారిగా ఉన్నారు. ఏం లేని వారిగా ఉన్నారు? స్థిరత్వం. చాలా మందిరాల్లో కానీ చాలా మంది వ్యక్తుల జీవితాల్లో కానీ స్థిరత్వం అనేది లేదు చాలా మందికి. అంటే ఒక చోట స్థిరంగా ఉండి జీవించే విధానము లేదు, స్థిరంగా బ్రతికే విధానము లేకుండా పోతుంది. ఒక స్థిరత్వం అనేది ప్రతి క్రైస్తవునికి చాలా ప్రాముఖ్యం. ఒక స్థిరత్వం కలిగినటువంటి మందిరమైన, స్థిరత్వమైన కలిగినటువంటి ఒక కుటుంబమైన, స్థిరత్వం కలిగినటువంటి ఒక గ్రామమైన ప్రతి మానవునికి దేవుడు అనుగ్రహించి ఉంచాడు. దేవునికి స్తోత్రం. భక్తి జీవితంలో కూడా, విశ్వాస జీవితంలో కూడా ప్రతి ఒక్కరికి ఉండవలసింది ఏంటంటే స్థిరత్వము అనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు అంటున్నాడు, దిట్టమైనటువంటి గోడకి మేకు కొట్టినట్టుగా నేను వారిని స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. దిట్టమైన గోడకు కానీ మేకు కొడితే ఆ మేకు ఎంత గట్టిగా లాగినా అది వస్తుందా? కొంచెం గట్టిగా చెప్పండి, వస్తుందా? అంటే దిట్టమైన గోడకి మేకు కొట్టారంటే ఆ గోడ ఎంతగా ఆ మేకును పట్టుకుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఆమె ఆ మేకు గోడను కొడతా ఉన్నప్పుడు మేకుకు దెబ్బ తగులుతా ఉంది, గోడకు కూడా దెబ్బ తగులుతూనే ఉంది. హల్లెలూయా. ఎందుకంటే స్థిరత్వం కలుగుతూ ఉన్నప్పుడు, స్థిరంగా భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో, పరిశుద్ధ జీవితంలో మనము స్థిరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా దెబ్బలు పడుతూనే ఉంటాయి. ఆమె ఏం పడతా ఉంటాయి? దెబ్బలు పడతాయి కదా. స్థిరత్వంలోనికి రావాలంటే, క్రమంలోనికి రావాలంటే ఖచ్చితంగా దెబ్బలు పడాలి. దెబ్బలు పడకపోతే క్రమంలోకి వస్తావా? పిల్లలు అల్లరి చేస్తా ఉంటే నువ్వు వెంటనే ఏం చేస్తావు? అల్లరి మార్పటానికి, ఆడు క్రమంలోనికి రావటానికి, ఆడిని కంట్రోల్ చేయటానికి ఏం చేస్తా? కర్ర తీసుకొని రెండు వేసేస్తాం. అవునా? చేయితో కొడతాం, బెల్ట్తో కొడతాం, అవునా కదా? ఇంకా కొంచెం ఎక్కువైందనుకో కాలుతో కూడా తంతారు. ఏంటి? కోపం ఎక్కువైతే, అవునా కదా, సహించలేని స్థితిలో కాలుతో కూడా తంతారు, అవునా కదా? తంతారంటవా? నిజంగా తన్నారా? మా అమ్మ మా నాన్న తన్నారా? మీ అమ్మ మీ నాన్న ఎప్పుడన్నా తన్నారా? మా నాన్న తన్నలేదు కానీ మా అమ్మ తన్నింది కాలుతో. హల్లెలూయా. ఇక్కడ జోయల్ గాడు ఉన్నాడు, పోయి మా అమ్మకి చెప్తాడు వాడు. స్కూలుకు పోలేదని, స్కూలుకు పోకుండా స్కూలుకు పోకుండా సినిమాల మట్టి తిరుగుతున్నానని మమ్మ ఒక రోజున ప్రేమతో మర్యాద ఇంటికి తీసుకొచ్చి ఎర్రని ఇసుకలో కాలు చేతులు కట్టేసి ఎర్రని ఇసుకలో పండేసింది. ఎందుకో తెలుసా? మాట వినలేదని. అర్థమైందా? సినిమాల మట్టి తిరుగుతావా నువ్వు స్కూలుకు పోకుండా అని చెప్పి మా అమ్మ అంత భయంకరంగా నన్ను కొట్టింది. అలా కొట్టబట్టే క్రమంలోనికి వచ్చా. ఆమె చెప్పండి, క్రమంలోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దెబ్బలు తిన్నారని అర్థం, అవునా కదా? ఇప్పుడు దెబ్బ పడకుండా ఉంటే ఆ మేకు లోపల ఏమవుద్దా చెప్పరంటమ్మా. మ్యా మేకు గట్టిగా స్థిరంగా ఉండాలనే కొడతాం. కొడుతున్నారని చెప్పి స్థిరత్వం అనేది వాడికి రాదు. కొట్టకపోతే ఎవరికి స్థిరత్వము? దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉంటాడు దేవుడు. ఎందుకని? ఎందుకంటారు? మనం స్థిరంగా బలంగా ఉండాలి అని. చాలాసార్లు అనుకుంటారు, నాకెందుకు దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది, నాకెందుకు కష్టం ఏమంటే కష్టములు వస్తూ ఉన్నాయి, నాకెందుకు శ్రమ అంటే శ్రమలు వస్తూ ఉన్నాయి, నా కుటుంబానికి ఎందుకు వచ్చిన ఈ బాధలు, నాకే ఎందుకు వచ్చింది ఈ రోగం.
నాకే ఎందుకు వచ్చింది ఈ నిందలో, నాకే ఎందుకు వచ్చింది ఈ బలహీనతలు అని చెప్పి చాలాసార్లు మనం కూడా ఏం చేస్తాం, చిన్నగా ఏం చేస్తాం, చాలా బాధపడతాం కదా. ఎందుకో తెలుసా? నువ్వు స్థిరంగా ఉండాలి. యాడ స్థిరంగా ఉండాలి? యాడ యాడంట? దేవునిలో నువ్వు స్థిరంగా ఉండాలని. భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో నువ్వు స్థిరంగా ఉంటే ఎవడొచ్చి నిన్ను లాగాలని చూసినా, ఎవడొచ్చి నిన్ను పడేయాలని చూసినా, ఎవడొచ్చి నిన్ను లూజ్ చేయాలని చూసినా, ఎవడొచ్చి నిన్ను తీసి పడేయాలని చూసినా ఎవడి వల్ల కాదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నీకున్న శ్రమలు, నీకున్న బాధలు, నీకున్న ఇబ్బందులన్నీ నిన్ను దేవుడు స్థిరపరిచే విధముగా ఆయన బలిష్టమైనటువంటి ఆ గోడ అనబడినటువంటి మందిరంలో నిన్ను స్థిరంగా నాటాడు. దేవునికి స్తోత్రం. అందుకనే దిట్టమైన గోడకి మేకు కొట్టినట్టుగా నువ్వు స్థిరంగా ఉన్నావని నేను నమ్ముతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచు. హల్లెలూయా. భక్తి జీవితంలో స్థిరంగా ఉన్నవాడు ఎక్కడ పడిపోయినట్టుగా చరిత్రలో లేదు. భక్తి జీవితంలో స్థిరంగా ఉన్నవాడు ఎక్కడ పడిపోడు, ఎక్కడ కృంగిపోడు, ఎక్కడ బలహీనపరచబడ్డు. ఎందుకంటే నా దేవుళ్ళు నేను స్థిరంగా ఉన్నాను. నువ్వు స్థిరపరచబడితే ఎవడొచ్చి లాగేస్తాడా? మీ ఊర్లో మీ ఇల్లు ఉంది, మీ ఇంటి పట్టాలు ఉన్నాయి, మంచి నీ సొంత ఇంట్లో సొంత స్థలంలో నీ ఇల్లు కట్టుకున్నావు, ఎవడన్నా వచ్చి పీకుతాడా? ఎవడన్నా ఏమైనా చేయగలడా? చెప్పరంటే ఎందుకని? అది నీది, పట్టా ఉంది, కాగితాలు ఉన్నాయి, అన్ని ఆ అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఎవడు నిన్ను లాగటానికి? నువ్వు స్థిరంగా ఉన్నావు. ఇప్పుడు దేవుడు కూడా నిన్ను కూడా ఏం చేస్తున్నాడు? ఆయన జీవితం ఆయనలో నిన్ను స్థిరపరుచుకున్నాడు. ఈ బిడ్డ నా బిడ్డ, ఎవడు తీయటానికి వీల్లేదు అంటాడు దేవుడు. ఆమేన్. నేను స్థిరపరచుకున్నాను నా బిడ్డను. ఎలాగా? ఎలాగంటే మేకు కొట్టినట్టుగా దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నాను. కొడతా కొడతా ఉంటే నా బిడ్డలు నాలో స్థిరంగా ఉండటం మొదలు పెట్టారు. దేవునికి స్తోత్రం. ఎందుకు కొడుతున్నారు తెలుసా? తల్లిదండ్రులైనా పెద్దలైనా ఎవరైనా నిన్ను గాయపరుస్తున్నారు, నిన్ను అవమానపరుస్తున్నారు, లేకపోతే నిన్ను క్రమంలోకి తీసుకురావడానికి ఎన్ని దెబ్బలైనా పడుతున్నాయంటే నీవు ఏం చేయబడాలని, నువ్వు బాగుపడాలని, నువ్వు స్థిరంగా ఉండాలని, బలంగా ఉండాలని ఆయన కోరిక ఉన్నది, పెద్దల కోరిక అయింది, తల్లిదండ్రుల కోరిక అయింది. ఎందుకంటే నువ్వు స్థిరపడ్డాక, బలపరచబడ్డాక ఎవరు నిన్నేమి ఏమైనా చేయగలరా? గోడ మీద ఆ మేకు పెట్టి సుత్తితో కొడతా ఉంటే ఈ కొట్టే కొంది మేకు అయిపో ఏమవుతుంది చెప్పరేంటి? మేకు లోపలికి దూసుకొని పోతా ఉంది. అయ్యో ఈ దెబ్బలు నాకు పెడద్దు, ఈ దెబ్బలు కొట్టొద్దు అని అంటే ఆ మేకు కానీ అన్నదనుకో, మేకు ఏమవుతుంది?
లూజ్ అయి తీసుకెళ్ళి అది తుక్కుపట్టవచ్చు, అది పనికిరానిదిగా అయిపోవచ్చు. అవునా కదా? అదే కానీ దేవుళ్ళు స్థిరంగా ఉన్నావు అనుకో, బలంగా ఉన్నావు అనుకో, నువ్వు ఎప్పటికీ మేకులాగా స్థిరంగా ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు నువ్వు బ్రతకడానికి దేవుడు నీకు ఇచ్చిన గొప్ప అవకాశం. ఆమేన్, హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం అంటుంది, దిట్టమైన గోడ కంట మేకు కొట్టినట్టుగా నేను అతన్ని స్థిరపరచెదను. ఆమేన్. నీ యొక్క పనిలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, నువ్వు చేస్తున్న జీవిత విధానంలో కానీ దేవుడు నిన్ను స్థిరపరిచాడు. ఒక పనికి నిన్ను స్థిరపరిచాడా? ఒక పనికి నిన్ను బలపరుస్తున్నాడా? ఆ పనిలో నుంచి నిన్ను ఎవరు తీసివేయలేరు. ఎవరి వల్ల కాదు, అది దేవుని యొక్క ప్రణాళిక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఇక్కడే రాయబడిన మాటను చదువుతున్నాం. చదవండి ఒకసారి యెషయా గ్రంథంలోనే. నాన్న బ్యాటరీలు మార్చాలి, ఆడ బ్యాటరీ ఇరవై రెండో అధ్యాయంలో చూడండి ఒకసారి, ఇరవై రెండు చూడండి, ఇరవై వచనం చదవండి నాన్న, చాలే నాన్న. ఇరవై వచనం.
ఆ దినమున
ఆ దినమున నేను నా సేవకుడును హిల్కియా కుమారుడును కుమారుడు నగు ఎలియాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొలగించి నీ నీ నడికట్టు చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను.
నేను నా సేవకుడును హిల్కీయా కుమారుడగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయి తొలగించి నీ నడికట్టు చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికిచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకును తండ్రియగును నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను.
అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకును తండ్రియగును నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను.
అతడు తీయగా ఎవడును వేయజాలడు.
అతడు తీయగా ఎవడును వేయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు.
తీయజాలడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. హిల్కియా అనే కుమారుడగు ఎల్కియాకు పిలిచి అతనికి నీ చొక్కాయిని తొలగించి. జాగ్రత్తగా వింటున్నారా? ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతా ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒక ఆయనేమో భక్తిహీనుడు, ఒక ఆయనేమో అక్రమంగా జీవిస్తున్నటువంటి వాడంట. వారి యొక్క భక్తి జీవితం, వారి యొక్క అవిశ్వాస జీవితం, వానికి ఉన్నటువంటి అధికారము లేకుండా దేవుడు చేసి అధికారం ఎవరికి ఇచ్చాడంట? హిల్కియాకు ఇచ్చినట్టుగా దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైనా సరే దేవుడు ఎవరిని స్థిరపరచుకోవాలని అనుకుంటాడంటే భక్తి జీవితం చేసేవారిని, విశ్వాస జీవితాన్ని కొనసాగించే వారికి దేవుడు అంట అధికారాలు ఇస్తాడు. ఆమేన్. ఘనతలు ఇస్తాడు, విలువలు ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు అంటే ఎవరైతే స్థిరంగా ఉంటారో, భక్తి జీవితంలో స్థిరంగా ఉన్నవాడు.
విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండేవాడు, దేవుని మందిరంలో స్థిరంగా జీవించేవాడు, క్రమములో బ్రతికేవాడికి దేవుడిచ్చినటువంటి గొప్ప అధికారం ఏంటంటే స్థిరత్వం. ఒక నిబంధనలో బ్రతకటానికి, ఒక క్రమములో బ్రతకటానికి దేవుడు నిన్ను స్థిరపరిచాడు. ఆ స్థిరత్వంలో నుండి ఎవడు నిన్ను తీసివేయలేడంట. దేవునికి స్తోత్రం. దిట్టమైన గోడకి మేకు పట్టినట్టుగా నిన్ను దేవుడు అలాగా స్థిరపరచుకున్నాడంట. ఎలా స్థిరపరచుకున్నాడు అంటే, నీకు వచ్చిన శ్రమలను బట్టో, నీకు వచ్చిన ఇబ్బందులు బట్టో, నీకు వచ్చినటువంటి కష్టాలను బట్టో, వాటన్నిటిని బట్టి దేవునిలో నువ్వు స్థిరంగా ఉండాలనుకుంటే నువ్వేం చేస్తున్నావు? ఆ దెబ్బలకి తట్టుకోలేక స్థిరత్వాన్ని కోల్పోతున్నావు, భక్తి జీవితాన్ని కోల్పోతున్నావు, విశ్వాస జీవితాన్ని కోల్పోయి ఆ దిట్టమైనటువంటి ఆ దేవునిలో నీవు నిబంధన కలిగి స్థిరత్వం కలిగి బ్రతకాలని దేవుడు ఆశపడుతుంటే నువ్వేం చేసుకుంటున్నావు తెలుసా? ఇన్ని కష్టాలు వచ్చినాయే, ఇన్ని బాధలు వచ్చినాయి నాకే, ఇంకా నాకు దేవుడు వద్దు ఏమొద్దు అని చెప్పి దేవుణ్ణి విడిచిపెడుతున్నావు. కొంతమంది అంటారు దేవుడు నమ్ముకుంటే శ్రమలే రావని. నిజమేనా? శ్రమలు వస్తాయి. ప్రభు నమ్ముకుంటే ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. అందుకే దేవుడు అన్నాడు, లోకంలో శ్రమలు వస్తాయి, శ్రమలు కలుగుతాయి, అయినా కూడా అంతవరకు సహించిన వాడే ధన్యుడు, వాడే స్థిరత్వుడు. గట్టిగా చప్పట్లు ప్రభువుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఒకసారి మొర్దెకైకి ఒక శ్రమ వచ్చింది. ఏమొచ్చింది? ఒక శ్రమ. మొర్దెకైకి ఒక శ్రమ వచ్చింది. ఈ మొర్దెకై అంట హామాను రాజు ఏం చేశాడంటే, హామానుకి అధికారం ఇస్తే ఈ హామాను అధికారం కలిగిన వాడై అధికార దాహముతో ఉంటే యూదుడైనటువంటి మొర్దెకై అంట నమస్కారం చేయలేదంట. ఏం చేయలేదంట? నమస్కారం చేయలేదంట. ఎందుకంటే ఈ మొర్దెకై యొక్క ఆలోచన తెలుసా? యూదుడైన వాడు ఏ అధికారికి ఏ మనుషుడికి నమస్కారం చేయకూడదు, సాష్టాంగం నమస్కారం చేయకూడదు, వంగి వంగి దండాలు పెట్టకూడదు. ఎందుకంటే సజీవుడైన దేవునికి మాత్రమే నమస్కారం చేయాలి. ఆమేన్. అది యూదుల యొక్క నిబంధన, వారి భక్తి జీవితంలో ఉన్న స్థిరత్వం. అటువంటి స్థిరత్వంలో ఉన్నటువంటి మొర్దెకై అంట హామానుకు నమస్కారం చేయలేదని చెప్పి ఈ హామాను ఏం చేశాడు తెలుసా? అధికార దాహం కలిగినటువంటి హామాను అంటాడు, నేను అంత అధికారం ఉంటే ఈ మొర్దెకై నాకు నమస్కారం చేయడే, వీడిని ఎట్లాగైనా సరే వీడిని చంపేయాలనుకున్నాడు. ఈ మొర్దెకై యొక్క ఆలోచన ఏంటో తెలుసా? మొర్దెకై తన జీవితంలో ఏమనుకున్నాడు తెలుసా? దేవునికి తప్ప ఏ మనుషునికి నేను వంగకూడదు, లొంగకూడదు. దేవుని అధికారం కింద ఉన్నవాడు అన్యుడికి భయపడ్డో, లోకస్తుడికి భయపడ్డో, దేవునికి భయపడేవాడు ఎప్పుడు స్థిరత్వం కలిగి ఉంటాడు. ఆమేన్.
అక్కడ ఉన్న అధికారులు అందరూ వచ్చి, మొర్దెకై నువ్వెందుకు హామానుకు నమస్కారం చేయవెందుకు, అతడు ఎంత అధికారం కలిగిన వాడు అని చెప్పి అందరూ వచ్చి మొర్దెకైకి సలహాలు ఇస్తున్నా భయపడలా. దేవునికి స్తోత్రం చెప్పు. స్థిరత్వం కలిగిన వాడు భక్తి జీవితంలో ఎవడొచ్చి కదిలి అని చూసినా ఎవరికి భయపడ్డు? భయపడతారా? ఎవరికి భయపడ్డు. దేవునికి స్తోత్రం చెబుదాం. నానా పెట్టేసి వస్తుందిగా, మైక్ వస్తుందిగా. నేను మైక్లో మాట్లాడితే దాంట్లో రికార్డ్ అవుతుంది. అది గమనించలేదా నువ్వు? మైక్ ఆఫ్ చేస్తేనే దాంట్లో తీయాలి. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఒకసారి చదవండి ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం. తీసినారా?
కాబట్టి రాజు గుమ్మమునకు గుమ్మముననున్న రాజు సేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళూని హామానునకు నమస్కరించిరి.
హామానుకు నమస్కారం చేస్తున్నారు అందరూ.
మొర్దెకై వంగకయు నమస్కారం నమస్కారము చేయకయు ఉండగా
మొర్దెకై వంగకయు, ఇట వంగకుండా నమస్కారం చేయకుండా ఉండగా
ఉండగా రాజు గుమ్మముననున్న రాజు సేవకులు నీవు రాజు రాజాజ్ఞను ఎందుకు మీరుచున్నావని
రాజు గుమ్మమునున్న రాజసేవకులు నీవు రాజాజ్ఞను ఎందుకు మీరి ఉన్నావని మొర్దెకైని అడిగిరి. ఈ ప్రకారము వారు ప్రతిదినము అతన్ని చెప్పుచు వచ్చినను అతడు వారి మాట చెవిన పెట్టుకొన పెట్టుకొనపోయెను గనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడనో లేదో చూతుమని దాని హామానుకు తెలిపిరి.
ప్రతిదినము అతనితో చెప్పుచూ వచ్చినను అతడు వారి మాట చెవిని పెట్టకపోయెను కనుక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూతమని దాని హామానుకు తెలిపిరి.
దేవునికి స్తోత్రం చెబుదాం. కొంచెం గట్టి చెప్పండి. రోజు చెప్తున్నారంట. ఎవరు? ఎవరంట? రాజు సైనికులు రోజు వచ్చి చెప్తున్నారు, ఆ మొర్దెకై హామాను వస్తే నువ్వు ఎందుకు నమస్కారం చేయవు, ఎందుకు వంగవు అని రోజు చెప్తూ ఉంటే ఈయన స్థిరత్వుడై ఉన్నాడు. ఆమేన్. ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా వింటాడేమో, ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా లోబడతాడేమో అని అనుకున్నారు. కానీ ఈ రాజాజ్ఞను కూడా లెక్క చేయకుండా ఈయన ఒక స్థిరత్వం కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పు కొంచెం గట్టిగా హల్లెలూయా. ఎందుకంటే మొర్దెకై ఎప్పుడు ఒక స్థిరత్వం కలిగి ఉన్నాడు. ఏ స్థిరత్వం? దేవునికి తప్ప ఎవరికి నమస్కారం చేయకూడదు. ఆ యూదుల యొక్క ఆచారం ఏంటంటే మనుషులకు భయపడకూడదు, దేవునికే భయపడాలి, దేవునికి లోబడి బ్రతకాలి, దేవుని యందే భయభక్తులు కలిగి జీవించాలి. ఈ నామకరణం ఈ హామానుకి నేనేంటి భయపడేది?
నేను వంగను, నమస్కారం చేయను, ఏం చేసుకుంటా చేసుకోండి. రోజు వచ్చి చెప్తున్నాడు అంట, ప్రతిరోజు అంట, అనుదినం వచ్చి అతనితో మాట్లాడుతుంటే అతని మనసు మార్చుకుంటాడేమో అని అనుకున్నారు. కానీ ఈ హామాను ఈ యొక్క మొర్దెకై మాత్రం చెప్పండి మారాడా? భక్తి జీవితంలో కదిలాడా? విశ్వాస జీవితాన్ని కదిలాడా? స్థిరత్వంలో నుండి అస్థిరత్వంలోకి పోయాడా? చెప్పరండి. స్థిరత్వంలో నుండి అస్థిరంలోకి పోయాడా? లేదో, స్థిరంగా ఉన్నాడు. ఆమేన్ చెప్పు కొంచెం గట్టిగా హల్లెలూయా. ఎలా ఉన్నాడో తెలుసా? గోడకు మేకు కొట్టినట్టుగా అతడు స్థిరంగా ఉన్నాడు. కొంత చెప్పండి గట్టిగా ఆమేన్. మొర్దెకై యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉందంటే మనుషులు వచ్చి రోజు వచ్చి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? అనుదినం అంట, అనుదినం వచ్చి మీ నువ్వెందుకు రాజాజ్ఞను మీరుతున్నావు? ఇక్కడైనా నువ్వు లోబడవా? ఇక్కడైనా నమస్కారం చెప్తా? నేను నమస్కారం చేయను. హల్లెలూయా. నేను ఎవరినో తెలుసా? నేను యూదుణ్ణి. నేను ఎవరినో తెలుసా? నేను దేవుని బిడ్డను. దేవుని మీద ఆధారపడాలి, మనుషుల మీద ఆధారపడి బ్రతికేది కాదు దేవుని బిడ్డల యొక్క లక్షణం. దేవుని బిడ్డ లక్షణం ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడి బ్రతకటం. ఆమేన్. దేవుని కొరకు జీవించడం, రాష్ట్రంగా బ్రతకడమే అదే స్థిరత్వం భక్తి జీవితంలో. ఆ స్థిరత్వం లేకపోతే నువ్వు కదిలిపోయే స్థిరత్వం స్థిరత్వం లేని బ్రతుకుతో నువ్వు బ్రతుకుతుంటే ఎక్కడ కూడా నువ్వు దీవించబడలేవు. ఆమేన్. హల్లెలూయా చెప్పు. హల్లెలూయా. మొర్దెకైకి ఒక్కరోజు కాదంట, రోజు వచ్చి చెప్తున్నాడు. ఇప్పుడు మొర్దెకై ఎంత దెబ్బలు పడతా ఉన్నా మొర్దెకై ఏం చేస్తున్నాడు? ఆ దిట్టమైన గోడకి ఇంకా లోతుకు పోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమందిని తీయాలని చూసినా అర్థమైంది మీ అందరికీ? అరే హామానుకు నమస్కారం చేయాలంటే నేను నమస్కారం చేయను. అరే అందరు వంగి వంగి నమస్కారం చేస్తుంటే నువ్వు ఒక్కడివి నిలిచినావే. రోజు చూస్తున్నాడు, హామానికేమో ఎక్కిపోతుంది కోపము, ఉద్రేకం. రాజు నాకు అంత అధికారం ఇస్తే వీడెంతలో లోబడు అని చెప్పి ఈ యొక్క హామాను బట్టి యూదులందరికీ శ్రమ వచ్చేస్తుంది. యూదులందరినీ చంపేయాలనుకున్నాడట ఈ హామానంట. హామాను యొక్క మొర్దెకైని బట్టి యూదులందరినీ చంపాలనుకుని ప్లాన్ వేసి ఒక ఉరికొయ్యేమో ఎవరికి? మొర్దెకైకి ఏర్పాటు చేశాడు. తన భార్యకి చెప్పాడు పోయి, ఎవరో హామాను తన స్నేహితుడికి చెప్పాడు, లో ఎంత చక్కగా పడుకుని నిద్రపోతుంది, తిరుగు వాడు కాదు. నాకు బైబిల్ చదివిస్తుంది. ఈ యొక్క హామాను ఎవరికి చెప్తున్నాడు? పోయి తన స్నేహితుడికి చెప్తున్నాడు. పోయి ఎవరికి చెప్తున్నాడు? తన భార్యకి చెప్పాడు. అందరికి చెప్పి, రాజు నాకు ఇంత అధికారం ఇస్తే రాజు నన్ను భోజనానికి పిలిచింది, అయినా కూడా ఈ మొర్దెకై మాత్రం నాకు లోబడట్లా, ఈ మొర్దెకై వల్ల నాకు చాలా కోపం వస్తుంది, ఈ మొర్దెకైని ఏం చేయమంటావని చెప్తే వాళ్ళ సలహా ఏంటి తెలుసా? ఒక ఉరికొయ్య తయారు చేయి, అందరి ముందు ఆ మొర్దెకైని ఏం చేయొచ్చు? ఉరి తీయొచ్చు అనుకున్నాడు.
ఈ స్థిరత్వం కలిగిన భక్తి జీవితంలో కొనసాగించబడుతున్న ఈ మొర్దెకై మాత్రం దేవుడు చేసిన కార్యం తెలుసా? ఘనంగా దేవుడు ఆయన లేవనెత్తి ఎవరైతే ఉరికొయ్య తయారు చేసినాడో హామాని ఆ ఉరికొయ్య మీద ఏలాడబడితే ఈ మొర్దెకై మాత్రం ఊరేగించబడుతున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా, దేవునికి స్తోత్రం. స్థిరత్వం కలిగిన వారికి ఏదో ఒక రోజు నా దేవుడు ఘనపరుస్తాడు.
ఆమేన్.
అట్టి స్థిరత్వం కావాలి మనకి. ఆమేన్.
ఆమేన్.
స్థిరత్వం పడే స్థిరత్వం స్థిరత్వం కలిగి భక్తి జీవితంలో స్థిరత్వం కలిగి ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి. వచ్చినాయి రాలేదా? మొర్దెకైకి వచ్చిందా? వచ్చిందా? హామాను ఏమనుకున్నాడు? వీని ఆ ఉరికొయ్యకి ఏలాడదీయాలనుకున్నాడు. ఆడే ఉరికొయ్యకి ఏలాడదీశాడు. రాజు వచ్చి మొర్దెకైని కనపరిచాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? స్థిరత్వం నిన్ను ఎప్పుడు కూడా నష్టపరచదు. స్థిరత్వం నిన్ను ఎప్పుడు ఘనపరిచే విధంగా చేస్తుంది. ఆమేన్. అందుకనే ఒక పనిలోనైనా, ఒక భక్తి జీవితంలో కానీ, విశ్వాస జీవితంలో కానీ, ప్రార్థన జీవితంలో కానీ, మందిరంలో కానీ, దైవ సేవకుల దగ్గర కానీ, దేవుని దేవుని యొక్క పరిశుద్ధతలో నువ్వు ఎప్పుడైతే స్థిరత్వం కలిగి భక్తి జీవితాన్ని కొనసాగిస్తా ఉంటావో అలాంటి సమయంలో నీకు అనేకమైనటువంటి శ్రమలు వస్తూ ఉన్నప్పుడు నువ్వు ఇంకా స్థిరంగా ఉండాలి కానీ బలహీనపరచబడటానికి వీలు లేదు. ఆమేన్. అందుకనే దిట్టమైన గోడకు మేకు కొట్టినట్టుగా దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తున్నాడు. దిట్టమైన గోడకు మేకు కొట్టినట్టుగానే ఇప్పుడు హామాను కొడతనే ఉన్నారు కానీ హామాను మాత్రం స్థిరంగా ఉన్నాడు. ఆమేన్ చెప్పు. నువ్వెంతైనా కొట్టుకో, నేను స్థిరంగా ఉంటా. ఆమేన్. నేను దేవుల్లో ఇంకా స్థిరంగా పోతా. అంతటి భక్తి జీవితం చేయాలి మనం. చాలా మంది కదిలిపోతున్నారు, అస్థిరులుగా ఉన్నారు. స్థిరంగా కలిగి ఉంటే, స్థిరత్వం కలిగి ఉంటే ఎప్పుడు ప్రార్థనకు వస్తాం. ఈ మందిరం కాకపోతే ఇంకొక మందిరం, ఈ సేవకుడు కాకపోతే ఇంకో సేవకుడు, ఈ భక్తి కాకపోతే ఇంకొక భక్తి, ఈ దేవుడు కాకపోతే ఇంకొక దేవుడు అని నువ్వు కదిలే విశ్వాసం అయితే, నువ్వు స్థిరత్వం లేకపోతే నీ జీవితము పతనమైపోద్ది. నీ జీవితం ఏమైపోద్ది? నాశనం అయిపోద్ది. ఎక్కడ కూడా ఆ పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోవడం చాలా కష్టతరం. దేవునికి స్తోత్రం.